రైతులకి ఏ మేలు జరిగినా, ఏ చిన్న మేలు జరిగినా కానీ వదలొద్దు. అలాంటి విషయాలన్నీ చెప్దాం అనుకుంటున్నాం కదండి. ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అండి. ఎవడు కొంటున్నాడండి ఆర్గానిక్ ప్రోడక్ట్స్? పండించడానికి ఎక్కువైపోతుంది, దిగుబడి చాలా తక్కువైపోతుంది అంటారు కదా. ఎస్, మీరు అన్నది ఒప్పుకుంటాను, కానీ అది ఇండియాలో. విదేశాలకండి ఈరోజు 1.5 లక్షల టన్నులు విదేశాలకి ఆర్గానిక్ ఉత్పత్తులు అంటే పంటలండి, అది కాయలు కావచ్చు, ధాన్యం కావచ్చు, ఏదైనా కానీ పంపిస్తున్నారని, వాళ్ళు రూపాయికి 10 రూపాయలు సంపాదిస్తున్నారని మీకు తెలుసా? తెలియదండి. ఆ విషయమే పరిచయం చేస్తున్నాను, గవర్నమెంట్ చేస్తున్న కృషి పరిచయం చేస్తున్నాను. వాడుకునే వాళ్ళు ఏమాత్రం వాడుకునే ఆసక్తి ఉన్నా వాడేసుకోండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. సపోజ్ ఈ రైతు ఉన్నాడు, ఒక బొప్పాయి పండిస్తున్నాడు. యాక్చువల్గా అది ప్యూర్ ఆర్గానిక్, కానీ కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాడండి, అప్పుడప్పుడు మందు కొట్టడాలు ఇలాంటివి. దాన్ని సర్టిఫై తీసుకోవాలి అంటే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి, సర్టిఫికేషన్ తీసుకోవాలి. ఎప్పుడైతే ఈ certification agency, Andhra Pradesh certification agency ఒకటి ఉందండి, ఆర్గానిక్ ప్రొడక్ట్ సర్టిఫికేషన్ ఏజెన్సీ అని ఉంది. ఆ సతీష్ గారు, ఎడ్లపల్లి సతీష్ గారు స్వయంగా చెప్తున్నారు, ఇప్పటికీ 22,000 మంది రైతుల్ని ట్రైన్ చేసి సర్టిఫికేట్ ఇచ్చాము. 30,000 హెక్టార్లలో వాళ్ళు చక్కగా పండిస్తున్నారు, 130 దేశాలకి ఎగుమతి చేస్తున్నారు. ఇది ఇంపార్టెంట్ అండి, 1.5 లక్షల టన్నులు ఏదైనా కానీ. మరి ఎంత మంచి అవకాశం చాలామందికి తెలియదండి. సో నేను ఆర్గానిక్ కన్వర్ట్ అవుతాను, మనకు తెలియకుండా మనలో చాలామంది ఆర్గానిక్కే చేస్తూ ఉంటారు, విపరీతంగా మందులు కొట్టడానికి ఇష్టపడరు కొంతమంది, ఓకే వాళ్ళని వదిలేద్దాం. కానీ సపోజ్ ఇలాంటి రైతులు ఉన్నప్పుడు వీళ్ళకి ఎంత ఉపయోగమో తెలుసా అండి, రూపాయికి 10 రూపాయలు సంపాదించుకునే అవకాశం. ఇవన్నీ వీళ్ళు నేర్పుతారండి. ఇప్పటికి మరి అన్ని వేల మందిని సర్టిఫై చేసినప్పుడు మనల్ని సర్టిఫై చేయరా అంటే మనకు ట్రైనింగ్ ఇవ్వరా? ఇస్తారు. చాలా చాలా లో కాస్ట్, కొన్ని కోర్సులు అయితే ఫ్రీ. అంటే ఇందులో రకరకాల కోర్సులు ఉంటాయండి మళ్ళీ. అంటే ఆర్గానిక్ సర్టిఫికేషన్ కోసం, ఆర్గానిక్ రైతులకు ఉపయోగపడడం కోసం గవర్నమెంటు ఏజెన్సీ ఏర్పాటు చేసింది. వాళ్ళు అదే పనిలో ఉన్నారు, డెడికేటెడ్గా ఉన్నారు, చాలామంది వాడుకుంటున్నారు. కానీ వాళ్ళు మీ ఊరు వచ్చి ఉండకపోవచ్చు, మీకు తెలియకపోవచ్చు. అది తెలియచేద్దామని ఇది ఇస్తున్నానండి. వాళ్ళకి వెబ్ ఉందండి, అంటే వెబ్సైట్ ఉంది. వెబ్సైట్లో కూడా 2.0 అంటున్నారు. మొబైల్ యాప్ ఎలాగో ఉంది, ఫోన్ నెంబర్ కూడా ఉంది, మెయిల్ ఐడి ఉంది. అవన్నీ నేను ఇక్కడ ఇస్తున్నానండి. వీలైతే ఆయనతోనే, స్వయంగా ఆయనతోనే ఒక మంచి లైవ్ కూడా ప్లాన్ చేస్తా. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అంటే ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో నాకు తెలియదు, మీ కామెంట్ని బట్టి లైవ్ ప్లాన్ చేస్తాను. వచ్చే 4 రూపాయలు ఎందుకండి పోగొట్టుకోవాలి? విదేశాల్లోనేమో మన సరుకు మంచి డిమాండ్ ఉంది. సో మరి ఈ ఇంట్రెస్ట్ ఎవరికైతే ఉందో వీళ్ళంతా కూడా కామెంట్లో పెట్టండి. ఆర్గానిక్ ప్రోడక్ట్ భవిష్యత్ అంతా ఆర్గానిక్దేనండి. ఇప్పుడు పరమ పనికి మాలిన కెమికల్స్ అన్ని తిని పాడు చేసేసుకుంటున్నాం కదా, ఒక మాదిరి వాళ్ళు కూడా ఆర్గానిక్ వైపు పరుగు పెడుతున్నారు. సో డిమాండ్ అయితే ఉంటుంది, డిమాండ్ ఉంది. సో మరి ఫాలో అవుతూ ఉండండి, కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, రైతులకు షేర్ చేయండి ముఖ్యంగా. Thank you.